హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీటి ధరలు భారీగా తగ్గిస్తూ నిర్ణయం అయితే తీసుకున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మీకు తెలియచేయడం జరుగుతుంది. ఆ వీడియోని లైక్ చేస్తే మరింత మందికి మీ ద్వారా ఇన్ఫర్మేషన్ రీచ్ అవుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈ లారీ డ్రైవర్ గుర్తున్నారా? లారీ డ్రైవర్కి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న పవన్ కళ్యాణ్. ఏంటి ధరలు తగ్గింపని హెడ్డింగ్ తమ్నైల్ పెట్టి లారీ డ్రైవర్ గురించి పవన్ కళ్యాణ్ ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం ఏంటనుకుంటున్నారా? విషయం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. ఓ లారీ డ్రైవర్కి ఇచ్చిన మాట ఇచ్చిన పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మాటను నిలబెట్టుకున్నారు. 2024 ఏపీ ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర చేపట్టిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగానే పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో పర్యటిస్తున్న సమయంలో లారీ డ్రైవర్ పవన్ కళ్యాణ్ వద్దకు వచ్చారు. ఆంధ్రప్రదేశ్లో గ్రీన్ ట్యాక్స్ వసూలు చాలా ఎక్కువగా ఉన్నాయంటే ఆవేదన వ్యక్తం చేశారు. గ్రీన్ ట్యాక్స్ తమిళనాడులో 200, తెలంగాణలో 500గా ఉంటే ఆంధ్రప్రదేశ్లో మాత్రం 6000 వసూలు చేస్తున్నారని లారీ డ్రైవర్ వాపోయారు. దీంతో పవన్ ఆశ్చర్యపోయి తాము అధికారంలోకి వస్తే గ్రీన్ ట్యాక్స్ తగ్గిస్తామని పవన్ కళ్యాణ్ అప్పట్లో హామీ ఇచ్చారు. అయితే లారీ డ్రైవర్ పవన్ కళ్యాణ్ వద్ద వాపోతున్న వీడియో అప్పట్లో సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. ఇక లారీ డ్రైవర్కి ఇచ్చిన మాట గుర్తుపెట్టుకున్న పవన్ కళ్యాణ్ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఈ విషయాన్ని చేర్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ హామీని నిలబెట్టుకున్నారు. ఈ క్రమంలోనే మంగళవారం నాడు జరిగిన, అంటే నిన్నటి రోజు జరిగిన ఏపీ కేబినెట్ భేటీలో గ్రీన్ ట్యాక్స్ విషయంలో ఆంధ్రప్రదేశ్ మంత్రిమండలి కీలక నిర్ణయం తీసుకుంది. లారీలు, ట్రక్కులు వంటి రవాణా వాహనదారులకు ఊరట కలిగిస్తూ గ్రీన్ ట్యాక్స్ను తగ్గిస్తూ ఏపీ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఏపీ కేబినెట్ నిర్ణయంతో ప్రస్తుతం ఏడాదికి సంవత్సరానికి 20,000 వరకు గ్రీన్ ట్యాక్స్ చెల్లిస్తున్న వారు ఇకపై కేవలం 1500 నుంచి 3000 రూపాయల లోపు మాత్రం చెల్లిస్తే సరిపోతుందని అధికారులు చెప్తున్నారు. ఇది యాక్చువల్లీ ఏంటంటే మనకు కూడా రేట్లు తగ్గుతాయి. 20,000 రూపాయలు ఒక లారీ మీద ట్యాక్స్ కడుతుంటే అవన్నీ కూడా మనకు వచ్చే ట్రాన్స్పోర్టేషన్ మీద ధరలు అయితే పడిపోవడం జరుగుతుంది. సో ఇప్పుడు ఇది ఇంచుమించుగా 1500 నుంచి 3000కి తగ్గించేశారు. అంటే 17,000 రూపాయల నుంచి 18,000 రూపాయల వరకు ట్యాక్స్ తగ్గించేశారు. మరోవైపు కాలం చెల్లిన వాహనాలను తగ్గించాలనే ఉద్దేశంతో గతంలో కేంద్ర ప్రభుత్వం గ్రీన్ ట్యాక్స్ని పెంచే అవకాశాన్ని రాష్ట్రాలకు కల్పించింది. దీంతో అప్పట్లో ఉన్న వైసీపీ ప్రభుత్వం గ్రీన్ ట్యాక్స్ని భారీగా పెంచేసింది. 7 ఏళ్లు దాటిన వాహనాలన్నిటికీ ఏడాదికి 200 రూపాయలుగా ఉన్న గ్రీన్ ట్యాక్స్ను పలు స్లాబులుగా మార్చింది. దీంతో గ్రీన్ ట్యాక్స్ 4,000 నుంచి 6,000 రూపాయల వరకు చెల్లించాల్సి వచ్చింది. 2022లో జనవరి 1 నుంచి కొత్త విధానం అయితే అమల్లోకి తెచ్చింది. దీంతో సరుకు రవాణా వాహనదారులపై తీవ్ర భారం పడింది. ఏడాదికి గరిష్టంగా 20,000 చెల్లించాల్సి వచ్చేది. దీంతో లారీ యజమానులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే ఓ లారీ డ్రైవర్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వద్ద తమ గోడు వెళ్లబేసుకున్నారు. ఈ క్రమంలోనే తాము అధికారంలోకి వచ్చినట్లయితే గ్రీన్ ట్యాక్స్ తగ్గిస్తామని అప్పట్లో హామీ ఇచ్చారు. ఆ హామీ ఇప్పుడు గుర్తుపెట్టుకుని నిలబెట్టుకున్నారు పవన్ కళ్యాణ్.